బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల లోపల బీసీలకు నలభై రెండు శాతం రిజర్వ్ కల్పించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు సత్యాగ్రహ దీక్ష చేయడం జరిగింది.
రమణ
రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్లో నలభై రెండు శాతం చెప్పింది.
తీస్తాను.
అనేక ఎన్నికల వాగ్దానాల పత్రాలలో, ఎన్నికల మేనిఫెస్టో నలభై రెండు శాతం డిక్లేర్ చేసింది. కానీ తీరా అమలు చేయడానికి వన్ ఇయర్ నుంచి అనేక డిమ్కి డమ్కిలు కొట్టుకుంటా వాగ్దానాలు చేస్తూ వాయిదాలు వేస్తూ ఈ రిజర్వేషన్లు అమలు చేయడానికి ప్రభుత్వానికి పెద్ద ప్రాసెస్ లేదు, లిమిటెడ్ ప్రాసెస్లో చేయొచ్చు. అసెంబ్లీలో బిల్లు పెట్టి ఆ బిల్లును గవర్నర్ దగ్గరికి పంపి పాస్ చేయించుకొని, మా నచ్చ పాస్ చేయించుకొని జీవో తీస్తే ఎన్నికల నోటిఫికేషన్ వేయొచ్చు.
కింది కొట్టాను, కనబడుతుందా?
వీళ్ళు అట్లా కాకుండా అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి రాష్ట్రపతికి పంపి అక్కడ తొమ్మిదవ షెడ్యూల్లో పెట్టాలని తీర్మానం చేస్తే వీళ్ళ మాట ఎవరు వింటాడు, ఎందుకు వింటారు?
కింది కొట్టు. అది ఎవరు?
అది పద్ధతే కాదు, అది పద్ధతే కాదు, దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. ఆ విధంగా చేయనందుకే కేంద్ర ప్రభుత్వం మీద నెట్టి తప్పించుకోవడానికి, రాజకీయ పబ్బం గడపడానికి ఈ విధంగా చేస్తుంది. కాబట్టి మేము ఒకటే, రెండవసారి కూడా ఆర్డినెన్స్ తీశారు. ఆర్డినెన్స్ తీయంగానే గవర్నర్ దగ్గర సంతకం పెట్టించుకోవాలి, పెట్టుకొని జీవో తీయాలి. అది కూడా గవర్నర్ దగ్గరికి పోలేదు, రిప్రజెంట్ చేయలేదు. పోని కేంద్ర ప్రభుత్వం దగ్గరికి పోయినా అంటే అట్లా కూడా అపాయింట్మెంట్ అడగలేదు, పోలేదు. పేపర్ స్టేట్మెంట్ ఇచ్చి మాకు అపాయింట్మెంట్ ఇవ్వాలి, మాకు ఇస్తే నేను మాట్లాడతా. అరే నువ్వు పద్ధతి ఉంది దానికి. మీకు ఇండియా కూటమికి రెండు వందల, మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే పార్లమెంటులో రెండు వందల నలభై మంది ఉన్నారు మీకు లోక్సభలో. బీహార్ విషయం లోపల రోజు ఒక నెల పార్లమెంటు సమావేశాలను ఖరాబ్ చేశారు. ఒక్కరోజు పార్లమెంటు నడవలేదు. Telangana బీసీ రిజర్వేషన్లు ఒకరోజు ఒక గంటనైనా పార్లమెంట్ అడిగారా మీరు? ఎందుకు అడగలేరు? మీకు చిత్తశుద్ధి ఉంటే ఎందుకు అడగరు? కాబట్టి మీకు చిత్తశుద్ధి లేదు, పెట్టాలనే చిత్తశుద్ధి అసలు లేదు. రెండవది, రాష్ట్ర ప్రజానికాన్ని పూర్తిగా తప్పుతో పట్టించారు మీరు. ఇది కేంద్ర ప్రభుత్వం చేయాలి, తొమ్మిదవ షెడ్యూల్లో పెట్టాలని అనేక మంది ప్రజలను, ఐఏఎస్ ఆఫీసర్లను, అడ్వకేట్లను, రాజకీయ నాయకులను, రాజకీయ పార్టీలను, మేధావులను, ప్రొఫెసర్లను వాళ్ళందరికీ కూడా బ్రెయిన్ వాష్ చేసి కేంద్రం చేయాలన్నట కదా, ప్రతి ఒక్కరికి భ్రష్టు పట్టించారు. అదేవిధంగా ఢిల్లీలో పోయి ధర్నాలు చేశారు ఇష్యూ డైవర్ట్ చేయడానికి. మీకు చేయాలని చిత్తశుద్ధి ఉంటే మళ్ళీ ఒకసారి అసెంబ్లీ సమావేశం పెట్టు, పెట్టి గవర్నర్కి పంపితే ఆటోమేటిక్గా జీవో అవుతుంది. అప్పుడు ఆ గవర్నర్ ఒప్పుకోకుండా జీవో తీయొచ్చు.
రెండవది, ఓ గవర్నర్ ఒప్పుకోలేదని ఇప్పటికున్న బిల్లు మీదనే మీరు రా సుప్రీంకోర్టులో మ్యాండమస్ పిటిషన్ వేస్తే తొంభై రోజుల్లో చేయకపోతే మ్యాండమస్ పిటిషన్ వేయచ్చు కోర్టులో. అప్పుడు గవర్నర్ తప్పనిసరిగా ఒప్పుకుంటాడు, జీవో ఒప్పుకోకపోతే జీవో తీయచ్చు, అప్పుడు ఎన్నికలకు పోవచ్చు. రెండవది, ప్రభుత్వం ఇది జీవో తీస్తే కోర్టులో కొట్టేస్తారంటే తప్పుడు వాదన చేస్తుంది. కోర్టులో కొట్టేయదు, ఎందుకంటే యాభై శాతం సీలింగ్ తోటి కొట్టేస్తారు. యాభై శాతం సీలింగ్ ఎప్పుడో పోయింది. ఈడబ్ల్యూఎస్ ఎకనామికల్లీ వీకర్ అగ్రకులాలకు పది శాతం రిజర్వేషన్ పెట్టినప్పుడు సుప్రీంకోర్టు యాభై శాతం సీలింగ్ తొలగించి అరవై శాతం డెబ్బై శాతం దాకా ఉండొచ్చని చెప్పింది. కానీ ఇక్కడ మీరు సీలింగ్ అని తప్పించుకుంటున్నారు. కాబట్టి ఇది తప్పుడు వాదన, ఎస్కేప్ వాదన, తప్పించుకునే వాదన, తప్పించుకునే సాకు. కాబట్టి ఈ కేసు గెలుస్తుంది. మీరు జీవోది ఎన్నికల నోటిఫికేషన్ అయ్యి తప్పనిసరిగా గెలుస్తుంది. జనాభా లెక్కలున్నాయి, రాజ్యాంగం యొక్క హక్కు ఉంది. చట్టసభ అసెంబ్లీలో చట్టం చేశారు, చట్ట ప్రకారం, రాజ్యాంగం ప్రకారం, కోర్టు తీర్పుల ప్రకారం ఈ రిజర్వేషన్లు చెల్లుతాయి. దీన్ని తప్పించుకోవడానికి వీల్లేదు. నువ్వు ఎక్కడ రాజ్ ప్రభుత్వ పరంగా తప్పించుకోవచ్చు, కానీ ప్రజల పరంగా తప్పించుకోలేము. ఎందుకంటే ఈరోజు నేను దీక్ష చేస్తున్నాను తెలిస్తే వేలాది మంది తండోపతండాలుగా ప్రభుత్వం ఎంత నిర్బంధం పెట్టినా ఇంకా లక్డీకాపూల్ కాడ ఆపిందని, శంషాబాద్ దగ్గర ఆపిందని, చేవెళ్ల దగ్గర వంద కార్లు ఆపిందని, కరీంనగర్ ఆపిందని పోలీసులు ఆపారు. విజయవాడ రూట్లా ఎక్కడికక్కడ నిర్బంధం చేసిన నల్గొండ రూట్ ఆపారు, వరంగల్ రూట్లు ఆపారు, హైదరాబాద్ వాళ్ళని ఆపారు. ఎక్కడికక్కడ పోలీసులు దిగ్బంధం చేసినా వేలాది మంది, దాదాపు పదివేల మంది పొద్దున్న నుంచి వస్తుంటే నేను ఆశ్చర్యపోయినా. అవురా, ప్రభుత్వం ఇంత నిర్బంధం పెడితే కూడా ఇంత వేలాదిగా తరలి వచ్చారు ప్రజలు, వీళ్ళకి ఎంత ఉద్యమం చేయాలని ఆసక్తి ఉందని చెప్పి ఇన్ని రోజులు నేను హాస్టల్ పెట్టాలి. బీసీ ఎస్సీ ఎస్టీలు చదువుకోవాలంటే హాస్టల్ కావాలి, మంచి నాణ్యత గల చదువు కావాలంటే గురుకులాలు పెట్టాలి. ఫీజుల భారం ఎక్కువ ఉందని చెప్పి ఫీజు రియంబర్స్మెంట్, ప్రతి ఒక్కరికి స్కాలర్షిప్, ప్రైవేట్ కాలేజీలో రిజర్వేషన్లు పెట్టాలని పోరాటాలు చేసి జీవోలు తెప్పించి అందరు చదువుకునేటట్టు చేశారు. చదువు ద్వారానే ఈరోజు Telangana ఆంధ్ర సమాజంలో పెద్ద మార్పు వచ్చింది. అందరూ మేధావులు అంటారు, నిశ్శబ్ద విప్లవం తెచ్చావు కృష్ణయ్య నువ్వే. ఎందుకంటే ఒకప్పుడు ఇరవై ఏళ్ళ కింద, పదేళ్ల కింద హైదరాబాద్లో రోడ్లు వేసే దగ్గర, బిల్డింగ్లు కట్టే దగ్గర, అపార్ట్మెంట్ కట్టే దగ్గర ఏ లేబర్ ఉంటుంది? Palamuru labour, Prakasam labour, Srikakulam labour, Medak జిల్లాకు సంబంధించిన లేబర్ ఉండేవారు. ఈరోజు మీరు ఎక్కడన్నా పోయి చూడండి, రోడ్లు వేసే దగ్గర కానీ లేదా అపార్ట్మెంట్ కట్టే దగ్గర ఎవరున్నారు? వీళ్ళు ఛత్తీస్గఢ్ వాళ్ళు, బీహార్ వాళ్ళు, ఒరిస్సా వాళ్ళు, యూపీ వాళ్ళు ఉన్నారు.
మరి మన వాళ్ళ దగ్గర చైల్డ్ లేబర్ ఎందుకు లేదు, లేబర్ ఎందుకు దొరకలేదు అంటే మేము చేసిన పోరాటాల వల్ల ప్రతి ఒక్కరు చదువుకున్నారు, ప్రతి ఒక్కరు విద్యావంతులయ్యారు, అందరు అమెరికా అమెరికా ఫ్లైట్ ఎక్కుతున్నారు, ఉన్నత విద్యావంతులై బిజినెస్ పోతున్నారు. ఈ విధంగా సమాజంలో బీసీ పోరాటం వల్ల మార్పు వచ్చింది. దాన్ని చూసి అగ్రకులాలు భరించలేక అగ్రకుల పాలకులు, అగ్రకుల అగ్రకుల సోదరులు ఒప్పుకుంటున్నారు మంచిగా చేసిన వాళ్ళు. పాలకులు మా సీట్లు వస్తాయో భవిష్యత్తులో మేము ఓడిపోతాం, బీసీల రాజ్యం వస్తుందని చెప్పి ఈ విధంగా అపవాదు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ దీన్ని బీజేపీ అడ్డుకుంటుంది అంటారు. బీజేపీ ఎందుకు అడ్డుకుంటుంది? ఏం గొడవ పెట్టిందా? ఏమన్నా లెటర్ రాసిందా? ఎక్కడ అడ్డుకుంటలేదు. బీజేపీ పార్టీ బీసీల వశం అయిపోయింది. ఈరోజు బీజేపీ పార్టీ ఎవరైనా అగ్రకుల వాళ్ళు ఉన్నారా? ఉన్నత పదవిలో చూడండి మీరు, ప్రధానమంత్రి బీసీ, అదేవిధంగా రాష్ట్రపతి, నేను మాట్లాడింది చెప్పినాక చెప్పు చెప్తా, రాష్ట్రపతి గిరిజన మహిళ, ఉపరాష్ట్రపతి ఒక B C, supreme court chief justice ఒక దళితుడు, ఉన్నతమైన పదవులను కేంద్రంలో ఇరవై ఏడు మంది బీసీలు, నలుగురు గవర్నర్లు, అనేక ఉన్నత పదవులు, రాజ్యాంగ పదవులన్నీ కూడా బీసీలకు అప్పచెప్పారు. నేను ఇప్పుడు మీరు నలభై రెండు శాతం ఇస్తామని చెప్పిన రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ మీరు మంత్రివర్గంలో నలభై శాతం ఇచ్చారా? అక్కడ ఏమైనా ఆపుతాడా? అక్కడ ముగ్గురికి ఇచ్చావు, ఎనిమిది మందికి ఇవ్వాలి, ముగ్గురికి ఇచ్చావు. ఇది నామినేటెడ్ చైర్మన్లు, కార్పొరేషన్లు ఇరవై శాతం కూడా ఇవ్వలేదు, నలభై శాతంలో. అదేవిధంగా మొన్నగాక మొన్న అపాయింట్ చేసిన ఇన్ఫర్మేషన్ కమిషనర్లలో ఐదు మందిని నియమిస్తే ఒక్క బీసీ నీకు దొరకలేదా? ఇంత బీసీ వ్యతిరేకత మీ బ్లడ్లో డిఎన్ఏలో కనిపిస్తుంది. మళ్ళా బీజేపీ మీద బురద చల్లుతావు. బీజేపీ ఉపరాష్ట్రపతి నిన్న మొన్నటి ఉపరాష్ట్రపతి కూడా బీసీలకు ఇచ్చారు. బీజేపీ పార్టీ చరిత్రలో నిలిచిపోయే విధంగా ప్రధానమంత్రిని బీసీ చేసింది. మొన్న కాక మొన్న మేము డెబ్బై ఏళ్ళ నుంచి కొట్లాడుతున్నాం. నా యాభై ఏళ్ళ పోరాటంలో ముప్పై ఏళ్ళ నుంచి కులగణన చేయాలని కొట్లాడుతున్నా. సుప్రీంకోర్టు తీర్పులు ఉన్నాయి, అనేక కమిషన్ల సిఫార్సులు ఉన్నాయి కులగణన చేయాలని చెప్పి. కానీ గత ప్రభుత్వాలు కాంగ్రెస్, జనతాదళ్, జనతా పార్టీ చేయలేదు. కానీ మొన్న నేను పోయి ప్రధానమంత్రిని అమిత్ షాను, ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కలిసి కులగణన చేయాలని రిక్వెస్ట్ చేస్తే ఎంబడే ఒప్పుకున్నారు. ఈరోజు అది ఒక చరిత్ర. కులగణన చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఒప్పుకున్నది, ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ కూడా ఒప్పుకున్నాడు. మీరు ఇది గమనించాలి, మనసుతో చూడాలి, హృదయంతో చూడాలి. ఏదో బీజేపీ మీద బురద జల్లే పని పెట్టుకోవద్దు. కులగణన చేస్తున్నారంటే భవిష్యత్తులో బీసీలకు జనాభా ప్రకారము అన్ని రంగాలలో వాటా ఇవ్వడానికి సిద్ధపడే కులగణన. భవిష్యత్తులో చట్టసభల రిజర్వేషన్లు, కేంద్రంలో మంత్రిత్వ శాఖ, విద్యా ఉద్యోగాలు జనాభా ప్రకారం రిజర్వేషన్ల పెంపు లాంటి అనేకమైన ప్రతిపాదనలకు ప్రపోజల్కు సిద్ధపడే కులగణనకు ముందుకొచ్చారు. కాబట్టి బీజేపీ మొత్తం సామాజిక న్యాయానికి కట్టుబడి ఉంది. బురద జల్లి తప్పించుకోకు, నీకు అనేక మార్గాలు ఉన్నాయి. ఇప్పటికైనా అసెంబ్లీని మరొకసారి సమావేశం పెట్టి తీర్మానం బిల్లు పాస్ చేసి గవర్నర్కు పంపు, ఒప్పుకోకపోయినా జీవో తీయొచ్చు, అది రాజ్యాంగంలో ఉంది. అప్పుడు ఒకవేళ కోర్టు కొట్టేస్తే మేము చూసుకుంటాం. నీ మీద ఎందుకు బదలాం? నువ్వు కోర్టు మీ కోర్టును బదలాం అవుతుంది. అప్పుడు మేము కోర్టులో చూసుకుంటాం. కోర్టులో గెలుస్తుంది అనే ధైర్యం మాకు ఉంది. మీకేమో డౌట్ ఉన్నది, మాకు ధైర్యం ఉంది. తప్పనిసరి గెలుస్తాం. గెలిచి నలభై రెండు మీరు ముఖ్యమంత్రులు మీరే, మంత్రులు మీరే, ప్రధానమంత్రి ఇన్ని రోజులు ప్రధానమంత్రులు మీరే. ఈరోజు లేక లేక మా వాళ్ళు సర్పంచులు అయితే వార్డు మెంబర్లు అయితే మీరు ఓర్వలేకపోతారు. ఈ సర్పంచులు ఒట్టిగా రాలేదు. నేను డెబ్బై డెబ్బై ఎనభై నాలుగునే కొట్లాడి ఎనభై ఆరులో ముఖ్యమంత్రి అప్పటి ఎన్టీ రామారావు తోటి ఎంపీటీసీ జడ్పీటీసీలలో ఇరవై శాతం పెట్టించారు. ఇరవై సరిపోదు, ముప్పై నాలుగు పెంచాలని నలభై పెంచాలని కొట్లాడితే తొంభై రెండులో విజయభాస్కర్ రెడ్డి సర్పంచులు అంతవరకు లేకుంటే సర్పంచుల్లో ముప్పై నాలుగు, స్థానిక సంస్థలు అన్ని ఎన్నికల లోపల ముప్పై నాలుగు పెంచుతూ ఓ నిర్ణయం తీసుకున్నాడు. ఇది మా పోరాటం వల్ల వచ్చింది. మీరు ప్రేమతో ఎవరు పెట్టలేరు, ఇది మా పోరాటం. అందుకే ఎక్కువ ప్రజలందరూ మేము పిలిపిస్తే ఈరోజు సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా అన్ని దాదాపు నలభై కుల సంఘాల నాయకులు, ముప్పై బీసీ సంఘాల ఉద్యోగ సంఘాలు, నా ముప్పై ఆరు బీసీ సంఘాలు, అన్ని పార్టీలకు చెందిన నాయకులు వచ్చి పూర్తి మద్దతు ప్రకటించారు. ఉదయం నుంచి తండోపతండాలుగా వదిలి వస్తుంటే రిపోర్టు ప్రకారం తొమ్మిది నుంచి పదివేల మంది ఉన్నారు, ఇంకా వస్తూనే ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం ప్రజల స్పందన ఇది ఆరంభం మాత్రమే. తర్వాత జిల్లాలకు, తాలూకాలకు, మండలాలకు Telangana ఉద్యమం ఎట్లయితే విస్తరించిందో అట్లాగే విస్తరిస్తుందని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఏం జాప్యం చేయకుండా వెంటనే పెంచాలని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాం.